ప్రభువైన యేసుక్రీస్తు, నా బలహీనతలు, భారాలు మరియు అంతరంగ పోరాటాలతో నేను నీ సన్నిధికి వచ్చాను. నీవు నా ప్రాణానికి సృష్టికర్తవు, నా జీవితానికి రక్షకుడవు. సిలువపై చిందించిన నీ అమూల్యమైన రక్తం నా పాపములకు క్షమాపణకై, నా ఆత్మ పూర్తిగా పునరుద్ధరించబడటానికి కారకమని నేను నమ్ముతున్నాను. ప్రభువా, నా గందరగోళమైన మనస్సు, అలసిపోయిన ఆత్మ, గాయపడిన హృదయాన్ని నీ పాదాల వద్ద ఉంచుతున్నాను. ఎక్కడ అయోమయం ఉందో అక్కడ స్పష్టతను ప్రసాదించు. ఎక్కడ నిరాశ ఉందో అక్కడ ఆశను నింపుము. నీ రక్త శక్తిచేత నా వేదనను శుద్ధి చేయుము, నా ఆలోచనలను పరిశుద్ధం చేయుము. భయం, ఆందోళన, చీకటి నుండి విముక్తి ఇవ్వుము. యేసయ్యా, నీవే విరిగిన హృదయాల వైద్యుడవు. మానసిక రుగ్మతలు, డిప్రెషన్ లేదా ఆత్మీయ దారిద్ర్యంతో బాధపడుతున్న నా ఆత్మలో ప్రతి భాగాన్ని తాకుము. నీ రక్త శక్తి ద్వారా శాంతి, నూతనీకరణ, సంపూర్ణ స్వస్థతను నాలో కలుగజేయుము. నా ఆలోచనలు, భావాలు, జ్ఞాపకాలు కొత్తవిగా మారేలా నీ పవిత్రాత్మతో నన్ను నింపుము. నీ త్యాగం ద్వారా నేను క్షమించబడిన వాడిని, శుద్ధీకరింపబడిన వాడిని, స్వస్థత పొందినవాడిని అని నేను విశ్వసిస్తున్నాను. నీ రక్తం నాకు శత్రువుపై విజయాన్ని ఇస్తుందని, స్వేచ్ఛ, ఆనందం, సమాధానానికి మార్గం తెరిచిందని నేను ప్రకటిస్తున్నాను. ప్రభువా, నా ఆత్మను పునరుద్ధరించు. నా జీవితాన్ని నీ కృప మరియు శక్తికి సాక్ష్యంగా ఉంచుము. నా రక్షకుడైన, విమోచకుడైన యేసు క్రీస్తు శక్తివంతమైన నామములో ఈ సమస్తాన్ని ప్రార్థిస్తున్నాను. ఆమెన్.